నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ప్రత్యేక వేడుకలు నిర్వహించారు. కలువాయి మాజీ సర్పంచ్ ఇందిరా జన్మదినాన్ని పురస్కరించుకుని రఘురామిరెడ్డి యువత ఆధ్వర్యంలో పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రఘురామిరెడ్డి ప్రతి సంవత్సరం మా వంతు సేవగా విద్యార్థులకు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో ఆనందమని, పిల్లలతో కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా ప్రత్యేకమని తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. అలాగే విద్యార్థులకు water bottle, plate, notebook, pencil, geometry box అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, రఘురామిరెడ్డి యువత సభ్యులు పాల్గొన్నారు.
Happy.
Thank you sir.
Very good. అలాగే చెప్పండి. Very good, very good. ఏ క్లాస్?
వెళ్ళిపో. ఏయ్, రా.
పిల్లలు, మీది ఏ ఊరు? మీ మండలం? మీ జిల్లా?